అంబటి రాంబాబు నీచంగా నికృష్టంగా సంస్కారహీనంగా ప్రవర్తిస్తారనేటువంటి మాట ప్రజలందరికీ తెలుసు కానీ మరింత పరితెగించి బజారు బాష్ తోటి రాజకీయాల్లో ఎవరూ మాట్లాడే విధంగా మాట్లాడటం అనేది మొత్తం కూటమి నాయకులు అందరం మాత్రమే కాకుండా రాష్ట ప్రజలందరూ కూడా చీ అంటున్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు రాజకీయ నాయకుడిగా మాత్రమే కాకుండా అసలు ప్రజా జీవితంలో ఉండడానికే అంబటి రాంబాబు అనుహుడు కాదనేటువంటి మాట తెలియజేస్తున్నాను కొంతమంది దీనికి ఏదో కులం రంగు పులవాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు వారందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను ఇంట్లో తల్లి తండ్రి మరింట్లో చెల్లి వీళ్ళందరినీ ఎవరైనా దూషిస్తే మనం ఎంతవరకు దాన్ని సహించగలుగుతాం ఇవాళ రాంబాబు మాట్లాడినటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని వారి పెద్దల్ని కించపరిచే విధంగా పచ్చిబూతులతోటి మనం మాట్లాడడానికి కూడా వీలు లేట్లాడడం అనేది ఎవరు కూడా సహించేటువంటి విషయం కాదు ఇంత ప్రజలు మిమ్మల్ని చీకొట్టినప్పటికీ కూడా ఇంకా మీరు తగుదనమ్మా అని రోడ్లు మీకు వచ్చి మాట్లాడటమే తప్పు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి రకరకాల వేషాలు వేస్తున్నటువంటి మిమ్మల్ని ప్రజలు ఇప్పటికి ఎప్పుడో చిత్కరించారు మండేసలు మిమ్మల్ని ప్రజలు ప్రజల మధ్య తిరగడానికి ఒప్పుకోరనేటువంటి మాట కూడా స్వష్టం నేను ఆ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం మీరు ఇంకా సమర్థిస్తున్నారు అమ్మటి రాంబాబు గారి మాటల్ని ఇది ఎంతవరకు న్యాయం అసలు సమాజంలో ఈ రకమైన భూతుల సంస్కృతి తీసుకొచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట ప్రజలందరికీ తెలుసు అటువంటి సందర్భంలో ఇంకా ఇప్పుడు దీన్ని సమర్థించడం ద్వారా పత్రికా ప్రకటన ఇవ్వడం ద్వారా మీరు మరింత దిగజారనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలా చేయటం వల్ల ప్రజలు మిమ్మల్ని ఛేదరించడం మాత్రమే కాదు రేపొద్ది నుంచి ప్రజల మధ్య తిరగలువ కూడా చేస్తారనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ ఎప్పటికైనా మానుకోకపోతే తగిన బుద్ధి ప్రజలే తెలియజేస్తారనేటువంటి మాటని హెచ్చరిస్తున్నాం